హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అర్చుపాప కోసం అల్చంతకాయ కర్రీ చేస్తున్నాం. ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక పావున్నర ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకుందాం. చిన్నపిల్లలకి జీలకర్ర ఎక్కువ పెడితే డైజెషన్ మంచిగా అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి. అచ్చు కొంచెం కారం తినదు కాబట్టి ఒకటే మిర్చి వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మిరపకాయ మంచిగా మంచిగా కడిగి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టి కాసేపు ఫ్రై కానిద్దాం. ఇంకొక 5 నిమిషాలు ఫ్రై కానిద్దాం. మళ్ళీ మూత పెట్టేద్దాం. అలసందకాయ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న టమాటో వేసుకోవాలి. టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేయాలి. కలిపి మూత పెట్టాలి. ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. టమాటో కొంచెం ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంత సాల్ట్ వేసుకోవాలి.
కొంచెం కారం వేసుకుందాం, మరీ ఎక్కువైతే అర్చి తినదు కారం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టే. ఒక 5 నిమిషాల నుంచి దించేద్దాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచుదాం. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.